Bethesda స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
ఈ ఉదయం దేవుని వాగ్దానం.
దేవునికి మహిమ కలుగును గాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు మనలందరినీ ప్రేమించి ఆయన ఇచ్చినటువంటి శుభదినాన్ని బట్టి దేవదేవుని స్తుతిస్తున్నాను. మీ అందరికి శుభం పలుకుతున్నాను ప్రియులారా. ఈ ఉదయకాల సమయంలో సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుని యొక్క కాపుదల, ఆయన కృప సమృద్ధిగా మీ అందరికీ అనుగ్రహించబడును గాక. ఈ ఉదయకాల సమయంలో సర్వాధికారి మనకిచ్చినటువంటి లేఖన భాగం చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి ద్వితీయోపదేశకాండం ఇరవై ఎనిమిదవ అధ్యాయం పద్నాలుగో వచనాన్ని చదువుకుందాం. యెహోవా నిన్ను తలగా నియమించును గాని తోకగా నియమింపడు. నీవు పైవాడవై ఉందువు గాని క్రిందివాడవుగా ఉండవు. దేవుడి శ్రేష్టమైన మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు దేవుని సన్నిధానంలో చేరినటువంటి దేవుని ప్రజలమైన మనకు ఈ చక్కని మాట సెలవిస్తూ ఉన్నాడు ప్రియులారా. తలగా ఉంచుతాడు కానీ తోకగా నియమింపడు. ఇంకేం చేయడంట? పైవాడవుగా ఉందువు కానీ క్రిందివాడవుగా ఉండవు అని దేవుడు సెలవిస్తున్నాడు. ఎవరు తలగా ఉంటారు అనంటే మొదట నా నీతిని నా రాజ్యమును వెతకండి అని దేవుడు సెలవిచ్చాడు. ఎవరు మొదట దేవునికి, దేవుని యొక్క వాక్యానికి, దేవుని యొక్క రాజ్యానికి, దేవుని యొక్క మందిరానికి ప్రాధాన్యత ఇస్తూ ఉన్నారో అట్టి వారిని దేవుడు తలగా ఉంచాలని ఆశపడుతున్నాడు. వారు మొదటివారై ఉంటారంట. దేవుడు ఇంకొక మాట ఏమంటున్నాడు? నేను తలగా ఉంచుతాను కానీ తోకగా ఉంచను అంటున్నాడు. వెనకంజ వేయి వారందరూ తోకలని మనం జ్ఞాపకం చేసుకోవాలి ప్రియులారా. ఇక్కడ మనం చదువుకున్న మాటలో ద్వితీయోపదేశకాండం ఇరవై ఎనిమిదవ అధ్యాయం పదహైదు నుండి కొన్ని వచనాలు చదువుకుంటే అక్కడ అన్ని శాపాలు పాపాలు వ్రాయబడి ఉన్నాయి ప్రియులారా. ఎవరైతే దేవుని యొక్క ఆజ్ఞానుసారంగా జీవించకుండా దేవునికి వ్యతిరేకంగా జీవిస్తుంటారో వారందరూ కూడా తోకలైపోతూ ఉన్నారు, వెనకటి వారు అయిపోతూ ఉన్నారు. అలాగే దేవుని యొక్క ఉగ్రతకు గురైతూ ఉన్నారు. అలాగే దేవుని యొక్క శాపాలకు వారు గురైతూ ఉన్నారు ప్రియులారా. అట్టి వారందరూ కూడా తోకలైపోతూ ఉన్నారు. అట్టి వారందరూ కూడా క్రింది వారైపోతూ ఉన్నారు. దేవుడు అంటున్నాడు, మీరు పైవారై ఉందురు కానీ క్రింది వారుగా ఉండరని దేవుడు ఆజ్ఞాపిస్తున్నాడు. నిజం ప్రియులారా, చాలాసార్లు దేవుని యొక్క ఆజ్ఞానుసారంగా జీవిస్తున్నటువంటి వారిని దేవుడు ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా ఫలింపచేయాలని దేవుడు కోరుకుంటూ ఉంటాడు. అందుకే చాలాసార్లు భక్తి కలిగినటువంటి బిడ్డలు ఎన్నో బాధలు అనుభవిస్తున్నా కూడా వారు పైవారై ఉంటూ ఉంటారు ప్రియులారా. ఉదాహరణకు భక్తుడైనటువంటి యోసేపు గుంతలో వేయబడ్డాడు, చెరసాలలో వేయబడ్డాడు. ఇక అదే శాశ్వతం అని అనుకోలేదు ప్రియులారా. ఆయన జీవితం సపరేట్. పాపానికి తల వంచినటువంటి, శాపానికి తల వంచినటువంటి జీవితాలు సపరేట్గా ఉంటాయి. ఒకవేళ యోసేపు శత్రువులు అనుకొని ఉండవచ్చు, వాడు గుంతలో పడినాడు, వాడు గుంతలోని, ఇంకా వాడు చెరసాల్లో వేయబడ్డాడు, వాడు చెరసాల్లోనే. కానీ దేవుడు సెలవిస్తున్నాడు, యెహోవా యందు భయభక్తులు కలిగినటువంటి వారిని భూమి మీద ఉన్న సమస్త జనముల కంటే ఎక్కువగా హెచ్చిస్తానని దేవుడు సెలవిచ్చాడు. ఆ మాట ప్రకారమే భక్తుడైనటువంటి యోసేపు జనాలకు చూడడానికి గుంతలో వేయబడినట్టుగా, చెరసాల్లో వేయబడినట్టుగా ఉన్నాడు. కానీ ఆయన యొక్క జీవితం యొక్క పరమార్థం అది కాదు. ఆయన జీవితాన్ని దేవుడు అలాగుంచాలని కోరుకోలేదు ప్రియులారా. ప్రస్తుతానికి నీ జీవితం కూడా గుంతలో వేయబడినట్టుగా, చెరసాల్లో వేయబడినట్టుగా, ఓడిపోయినట్టుగా, అవమానాలకు గురైనట్టుగా కనబడుతూ ఉండవచ్చు. నువ్వు కూడా తోకవైపోయినట్టుగా, క్రిందవాడవుగా ఉన్నట్టుగా కనబడుతూ ఉండవచ్చు. కానీ యోసేపును హెచ్చించినటువంటి దేవుడు, యోసేపును తలగా ఉంచినటువంటి దేవుడు, యోసేపును పైవానిగా ఉంచినటువంటి దేవుడు నీ జీవితంలో కూడా నువ్వు దేవునికి భయపడి లోబడి జీవిస్తున్నటువంటి విధానాన్ని బట్టి నిశ్చయముగా దేవుడు నిన్ను హెచ్చించి, నిన్ను తలగా ఉంచి, నిన్ను పైవానిగా ఉంచి, ఇంట బయట, సంఘంలో, సమాజంలో దేవుని కొరకు గొప్ప సాక్షిగా నిలబెట్టాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. ఎందుకంటే దేవునికి లోబడి పాపములు ఒప్పుకొని పరిశుద్ధమైన నీతి మార్గంలో తూచ తప్పకుండా నడుచుకుంటున్నటువంటి విధానాన్ని బట్టి దేవుడు నిన్ను పైవానిగా ఉంచబోతూ ఉన్నాడు, తలగా ఉంచబోతున్నాడు. ఒక శ్రేష్టమైనటువంటి ఆశీర్వాదాన్ని దేవుడు నీకు ఇవ్వబోతున్నాడు. అందుకే నువ్వు తలగా ఉంటావు అంటున్నాడు, నువ్వు పైవాడవుగా ఉంటావని దేవుడు సెలవిస్తున్నాడు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. దేవుని యొక్క మాట ప్రకారం జీవిస్తున్నటువంటి మనందరి జీవితాల్లో మనలందరినీ కూడా దేవుడు తలగా ఉంచాలని, పైవారుగా ఉంచాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. కంటికి కనబడిని, చెవికి వినబడిని, హృదయానికి అర్థం కానటువంటి ఆశీర్వాదపు జల్లులు మన మీద కుమ్మరించాలని దేవుడు ఆరాటపడుతున్నాడు. ఈలాగున ఈ ఉదయకాల సమయంలో దేవుని సన్నిధిలో చేరినటువంటి మనమందరం కూడా దేవుని ఆజ్ఞానుసారంగా జీవిస్తూ దేవుని నుండి అధికమైన దీవెనల ఆశీర్వాదములు పొందుతూ మనము తలగా ఉంటూ పైవారముగా ఉండాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. అలాంటి కృపా భాగ్యం దేవుని సన్నిధిలో చేరి దేవుని మాటలు వింటున్నటువంటి మీరందరూ కూడా ఇంట బయట, సంఘంలో, సమాజంలో, విద్య, బుద్ధి, ఉద్యోగం, వ్యాపారంలో, ఆరోగ్య విషయంలో, అప్పుల విషయంలో, సమస్త అభ్యంతరాల, ఆటంకాలు అన్నింటి విషయంలో దేవుడు మీకు గొప్ప ఘన విజయాన్ని, గొప్పతనాన్ని ఇచ్చి దీవించబోతున్నాడు. అలాంటి కృపా భాగ్యం సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు సర్వ సమృద్ధిగా మనందరికీ అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. భూమి ఆకాశములను కలుగు చేసిన మా తండ్రి, మీకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాను. ఈ ఉదయకాల సమయంలో మీ సన్నిధిలో చేరిన మనందరినీ జ్ఞాపకం చేసుకుని, నిజముగా నా తండ్రి మేము నమ్మిన బిడ్డలను మీరు తలగా ఉంచుతానన్నారు, పైవారనుగా ఉంచుతానన్నారు. తండ్రి మీ స్తోత్రాలు. ఈ మాటలు మా అందరి జీవితాల్లో మీరు నెరవేరుస్తున్నందుకై స్తుతిస్తున్నాను. మా ప్రియ బిడ్డలందరినీ కూడా తలగా ఉంచుతున్నందుకై, పైవారినిగా ఉంచుతున్నందుకై స్తోత్రాలు.
నా యేసు రక్షకుడా, మీకు కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ మీ సన్నిధిలో చేరిన బిడ్డలందరికీ మీ శాంతిని, మీ సమాధానాన్ని, మీ సంతోషాన్ని, ఆనందాన్ని, ఆరోగ్యాన్ని, ఆశీర్వాదాలను సమృద్ధిగా ప్రసాదిస్తున్నందుకై స్తుతిస్తూ నిశ్చయముగా మీ బిడ్డల్ని తలగా ఉంచుతున్నందుకై స్తోత్రాలు, పైవారినిగా ఉంచుతున్నందుకై స్తోత్రాలు. ఇంట బయట సంఘములు సమాజములు మీ కొరకు బలమైన సాక్షులుగా మీ బిడ్డల్ని నిలబెడుతున్నందుకై స్తోత్రాలు, కొరతలన్నీ తీర్చినందుకై స్తోత్రాలు, సంపూర్ణ ఆరోగ్యాలు ఇచ్చినందుకై స్తోత్రాలు, విద్య, బుద్ధి, ఉద్యోగం, వ్యాపారాలు సఫలం చేసినందుకై స్తోత్రాలు, ఎగ్జామ్స్లో గొప్ప కృపనిచ్చి చక్కటి మంచి మార్కులతో మీ బిడ్డలు పాస్ అయి మీ నామాన్ని మహింపరచునట్లుగా కృపనిచ్చినందుకై కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు వందనములు చెల్లించుకుంటూ మీ సన్నిధిలో చేరిన మీ బిడ్డలందరినీ మీ కృపగల హస్తములకు అప్పగిస్తూ ఈ దినం బర్త్డేలు, మ్యారేజ్ డేలు జరుపుకుంటున్న బిడ్డలకు నువ్వు దీవెన, ఆశీర్వాదం, శుభం దయచేయమని యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామములో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.